శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండల ప్రజా పరిషత్ కార్యాలయం MPDO శ్రీదేవి ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛమైన గాలి, అందరూ ఆరోగ్యవంతంగా జీవించాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని MPDO శ్రీదేవి ఆధ్వర్యంలో నిర్వహించారు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. చెట్లను పెంచుదాం, చెట్లను నాటుదాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం. ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు. చెట్లను నాటుదాం, పచ్చదనం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు
సామూహిక పరిశుభ్రత కొరకు
బహిరంగ మలమూత్ర విసర్జనను
బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు
నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా
వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా
ప్రయత్నిస్తానని.
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై ఆంధ్ర.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి రూరల్ మండలంలో మూడవ శనివారం, ప్రతి మాసం కూడా మూడవ శనివారం ఒక కాన్సెప్ట్లో తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సాసా అంటే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఈరోజు కావలి రూరల్ మండలం సంబంధించి మండల పరిషత్ కార్యాలయంలో ఈ దీని మీద ప్రోగ్రాం జరపడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రజలందరూ తెలిసే విధంగా దీని మీద ర్యాలీను మరియు ఇతర ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మన దగ్గర ఉన్నటువంటి పరిసరాలన్నింటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడం, ఎక్కడ కూడా చెత్త వేయకుండా గ్రీనరీని పెంచుకుంటూ పర్యావరణానికి అనుగుణంగా జీవించడం. దీని కాన్సెప్ట్ తోటి ప్రతి నెల మూడవ శనివారం ఏదో ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మేము ఇందులో భాగంగా మొక్కలు నాటడం మరియు దీని గురించి విస్తృత ప్రచారం చేయడంలో భాగంగా ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది. Thank you.